భార్య: ఎందుకు మీరు నాతో గొడవ పడినప్పుడల్లా మా అమ్మా నాన్నని లాగుతారు? భర్త: మనం ఏదైనా వస్తువు కొన్నప్పుడు దానివల్ల ఇబ్బంది కలిగితే దానితో పాటు ఆ కంపెనీ వాళ్ళని కలిపి తిడతాం కదా, ఇది అంతే. సుబ్బారావు: ఈరోజు మీ పెళ్లి రోజు అన్నాడే, నిన్న బాగానే ఉన్నాడు, ఇప్పుడేంటి అలా కుంటుతూ నడుస్తున్నాడు, ఏమైంది? సువర్ణ: అదా అన్నయ్య గారు, మా పెళ్ళప్పుడు పంతులు గారు నాతో ఆయన కాలు తొక్కించడం మర్చిపోయారు. అందుకే ప్రతి ఏడు ఆ ముచ్చట తీర్చుకుంటానంతే. 7 ఏళ్ల చిట్టిగాడు కెవ్వుమన్నాడు. వాళ్ళమ్మ పరిగెత్తుకొచ్చి చూసేసరికి 2 ఏళ్ల చంటిది గుప్పెళ్లతో వాడి జుట్టు పట్టుకుని లాగుతోంది. వెంటనే వాణ్ణి విడిపించి సర్ది చెప్పింది అమ్మ. పాపం చిన్నది కదా, అలా పీకితే నొప్పెడుతుందని దానికి తెలీదు అంటూ. ఈసారి ఆమె అటు తిరగగానే చంటిది కెవ్వుమంది. వెనక్కి తిరిగిన అమ్మకు చిట్టిగాడు చెప్పాడు, ఇక తెలుస్తుందిలే. స్టేడియంలో క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. గ్యాలరీలో కూర్చున్న పెద్దాయన చాలాసేపటి నుంచి 9 ఏళ్ల బాబునే చూస్తున్నాడు. తల్లిదండ్రులు కనీసం పెద్దవాళ్ళెవరూ లేకుండా ఒక్కడే మ్యాచ్ చూడ్డానికి ఎలా వచ్చాడా అని ఆలోచించసాగాడు. ఆఖరికి ఉండబట్టలేక, ఏం బాబు, టికెట్ చాలా ఖరీదు కదా, ఎవరు కొన్నారు? బాబు: డాడీ. పెద్దాయన: మరి ఆయనేరి? బాబు: ఈ టికెట్ కోసం ఇంట్లో వెతుకుతున్నారు. భర్త: కాస్త ఛానల్ మార్చవోయ్, క్రికెట్ మ్యాచ్ వస్తోంది. భార్య: నేను సీరియల్ చూస్తున్నా. భర్త: ప్లీజ్ రాజ్యం, వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ కదా. భార్య: ఊహు, నేను మార్చను. భర్త కోపంగా: చూస్తా చూస్తా. భార్య అంతే కోపంగా: ఏం చూస్తావు? భర్త: అదే నువ్వు పెట్టిన ఛానలే చూస్తా అంటున్నా.